UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Doctor గారు కూడా చెప్పారు కదమ్మా, మీకు ప్రతిదీ ట్రీట్మెంట్ చేయడానికి మ్యాక్సిమం మీకు ఎంతవరకు సహాయం చేయగలరు అంతా చేద్దామన్నారు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దామన్నారు. ప్రస్తుతానికి హిట్ టీవీ నుంచి మీకు సపోర్ట్ చేయడానికి tammareddy bharadwaj గారిని పిలుద్దాం.
ఓకే.
నమస్తే సార్.
నమస్కారం సార్.
నమస్తే.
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 తన పేరు రాధిక, వాళ్ళ పాప. సో చిన్నప్పటి నుంచే తనకి స్కిన్ ప్రాబ్లం ఉంది.
ఓకే.
కానీ ఎప్పుడు పడిపోయినా కూడా ఫ్రాక్చర్ అయిపోయేదట. అలా అని తనకు ఒకసారి సర్జరీ చేశారు. ఆ సర్జరీలో ఈ కింద భాగాన్ని రివర్స్లో సర్జరీ చేశారు. ఆ కట్లు ఉండడం వలన తనకు ఆ టైంలో తెలియలేదు. తర్వాత తీసిన తర్వాత పరిస్థితి ఇది. పెళ్ళయింది, భర్త వదిలేశాడు, ఒక పాప, తనే తల్లిగా తల్లిని చూసుకుంటుంది.
డాక్టర్ వాళ్ళు హాస్పిటల్కి మళ్ళీ వెళ్ళి చెక్ చేయలేదు అది?
చేసి వెళ్ళామండి.
ఏమన్నారు?
Land mark hospital.
Land mark కదా, మీకు ఎక్కడ సర్జరీ చేశారో వాళ్ళ దగ్గర ఎందుకు వెళ్ళలేదు?
వెళ్ళలేదు. మాకంత అవగాహన లేదు, వెళ్ళి అడగాలి.
అవగాహన కదమ్మా, ఒక చోట మనకు ట్రీట్మెంట్ ఇచ్చినాక ఆ ట్రీట్మెంట్
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వే ఇలా సన్నగా ఉన్నావు, నీకు రాడ్స్ వేయడానికి అవ్వదు కదా అని వాళ్ళు చెప్తున్నారు.
వెళ్ళారా మీరు? వెళ్తే అన్నారు.
వెళ్తే అప్పుడే అడిగారు.
ముందు సర్జరీ ఇలా అయింది కదా,
ఫెయిల్ అయినాక మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇమీడియట్ గా అప్పుడు చేసేవారేమో.
వాళ్ళు చేతులు ఎత్తేసారు, మీకు ఇంతే ఉంది స్కిన్, మీ దగ్గరే ప్రాబ్లం ఉంది అన్నట్టు మాట్లాడుతున్నారు.
వీళ్ళు అడిగితే
తర్వాత వెళ్ళి అడిగారు, అడగలేదు మీరు ల్యాండ్ మార్క్ లో వేరే చోట అడిగాను అంటున్నారు.
కాదు సార్, అప్పుడు చేసినప్పుడే తర్వాత ఇలా పట్టి తీశారు కదా, చూసిన తర్వాత మేము అడిగాము. అడిగితేనే అప్పుడు అలా అన్నారు. ఓహో, అంటే అప్పుడు ఇట్లా ఇంత డెవలప్ అవ్వలేదు కదా,
ఇబ్బంది అవ్వలేదు అప్పుడు.
నాకు తెలియక అవునేమో నా దగ్గరే ప్రాబ్లం ఉందా, మా పేరెంట్స్ ఏమో అన్ఎడ్యుకేటెడ్, వాళ్ళంతా ఏం మాట్లాడు, నేనే మగపిల్లలాగా ఇంట్లో ఏది కావాలన్నా ఏది చేయాలన్నా నేనే ఉండేది. సో వాళ్ళకి తెలియలేదు, నేను అడిగితే అలా చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఇంకెప్పుడు హాస్పిటల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే.
ఎన్నేళ్ళు అయింది?
2012లో చేశారు సార్.
12 ఏళ్ళు అయిపోయింది. చేస్తానికి కుదురుతుందో
2 years అసలు నడవలేకపోతున్నారట.
3 years.
3 years గా. అంతకు ముందు వరకు మేనేజ్ చేసుకునేవాళ్ళు.
ఏదో కొద్దో గొప్ప. ఇది కొంచెం పర్వాలేదు. అది జస్ట్ ఇట్లా ఇలా కాలు ఇలా తడబడిన ఫ్రాక్చర్, జస్ట్ ఈ సరౌండింగ్.
కొంతమందికి ఉంటుంది లోపల బోన్స్ బాగా బ్రిటిల్గా ఉంటాయి, కొంతమందికి ఉంటుంది విటమిన్ తగ్గితే. ఏం చదువుతున్నామా నువ్వు?
నుంచో
పర్లేదు.
LKG, UKG,
UKG.
UKG.
UKG, good good.
So అమ్మకు కావాల్సినవన్నీ తనే సమకూరుస్తుందంట ఇంట్లో.
ఈ పాప లేకపోతే నేను లేను సార్ అసలు.
అయ్యో
6 years పాపకి.
అయ్యో,
2016లో పెళ్ళయింది కదా,
2018 బోర్న్.
18లో పుట్టింది,
12 ఆపరేషన్ అయింది,
12లో ఆపరేషన్ అయింది. మీ హస్బెండ్కి మీ పరిస్థితి తెలిసే పెళ్లి చేసుకున్నారు కదా, కానీ ఇప్పుడు చూసుకోవట్లేదు, వెళ్ళిపోయాడు.
ఇప్పుడు డైవర్స్ వెళ్ళిపోయారు. సరే, మ్యాక్సిమం ఎంతో చేయాలో చేస్తే సరిపోతుంది, అంతకంటే మనం చేయగలిగిందా? పాప చదువు కన్నా కావాలి కదా కంపల్సరీ.
అవును. సో గవర్నమెంట్ నుంచి కూడా
ఎటువంటి సపోర్టు లేదు. ఎటువంటి ఆధారం లేదు. ఇప్పుడు నాకు మెడిసిన్స్ కావాలన్నా, ఏమన్నా కావాలంటే మీలాంటోళ్ళు వాట్సాప్‌లో ఎవరో ఒకరు వాళ్ళని అడుక్కోవడం. ఎప్పుడు ఎవరికి నేను బాగున్నంత సేపు హెల్ప్ చేశానని గొప్పగా చెప్పేదాన్ని. నా చేతనైనంత చేసేదాన్ని. నేను ఒక ఆడపిల్ల ఒకరిని అడగాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటది. కొంతమంది మీ హస్బెండ్ లేరా అని పాయింట్ ఔట్ చేస్తారు. కానీ టాబ్లెట్స్ లేకపోతే మాత్రం ఇంకా నరకము.
డైలీ వాడాలి టాబ్లెట్స్.
టాబ్లెట్స్ ఈ జ్వరం వచ్చిన కాడ నుంచి కాలు కూడా స్కిన్ ఇట్లా అయిపోయింది. Daily ointments, tablets compulsory. Thyroid ఒకటి. థైరాయిడ్ ఉంది. థైరాయిడ్‌కి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టాబ్లెట్ ఆళ్ళని ఈళ్ళని అడిగి డబ్బులు తెచ్చుకొని ఏసుకోవడం తప్ప, పెన్షన్‌కి వచ్చిన డబ్బులు 4 ఆ!
పెన్షన్ వస్తుందా?
వస్తుంది సార్. 1 ఇయర్ నుంచే వస్తుంది సార్.
గవర్నమెంట్ ఎంత ఇస్తుంది?
4000.
4000.
వాడికి రోజుకి 300 మెడిసిన్స్కి అవుతాయంట.
పైనే అవుతుంది.
రోజు 1000 రూపాయలు కావాలి, పిల్లల చదువు అన్నీ కలిపితే.
పిల్ల మొత్తం.
నిజం చెప్పాలంటే మొన్న హిట్ టీవీ నుంచి కాల్ వచ్చిందిగా, నాకు పట్టరాని సంతోషం వచ్చింది. ఏదో దేవుడు ఒక సోర్స్ ఇచ్చారేమో నాకు అన్నట్టు. లేకపోతే నేను అసలు ఇప్పుడు
బాధపడకండి. మీకు హిట్ టీవీ నుంచి కాల్ వచ్చింది, ఎంత సంతోషపడ్డారో జీవితాంతం హిట్ టీవీ సపోర్ట్తో మీరు అలాగే సంతోషంగా జీవిస్తారు. ఇక పైన మీ ధైర్యమే హిట్ టీవీ.
ఎంత వీలైతే అంత చేస్తారు. మీకు జాగ్రత్తగా పాప చదువు వరకు బ్రహ్మాండం బాగా చేస్తానికి ట్రై చేస్తారు, చూద్దాం.
అస్సలు ఆధారం లేనప్పుడు హిట్ టీవీ నుంచి కాల్ వచ్చింది కదా, సో మీకు ధైర్యంగా ఉండండి.
అవును.
మీరు డాక్టర్ సపోర్ట్ ఉంది, సార్ సపోర్ట్ ఉంది, హిట్ టీవీ సపోర్ట్ ఉంది, మేమందరం ఉన్నాం, మేమందరం ఉన్నాం.
thanks అండి. ఆ మాట అన్నారు. కొంచెం ధైర్యం.
మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యమే మీకు సగం ఆరోగ్యం అవుతుంది.
కానీ ఈ పాపే చాలా చాలా సఫర్ అవుతుంది.
ఇదిగో మా ఫస్ట్ ఇదైతే తీసుకోండి, చాలా ఉడతా భక్తిగా ఇస్తున్నాం.
Thanks.
తర్వాత కంటిన్యూస్గా మీకు ఉంటానే ఉంటాను, సపోర్ట్ ఉంటాను తప్పకుండా.
చాలా చాలా thanks.
పాపం జాగ్రత్త చూసుకోండి, బాగా చదివించండి, వీళ్ళన్నీ చూసుకుంటారు. వీలైతే గవర్నమెంట్ సాయం కూడా అడుగుతాం మళ్ళీ, చూద్దాం.
ఈ మెసేజ్ కంపల్సరీ revanth reddy వరకు సార్ వరకు వెళ్ళాలనుకుంటున్నా. చాలా ఎందుకంటే కొన్ని కొంచెం కాకపోతే కొంచెమైనా సపోర్ట్ ఉన్నా కొంచెం నేను నిలదొక్కుకోవడానికి ఉంటుంది. మొత్తం అన్నీ మూసుకుపోయిన దారులన్నీ.
చూద్దాం ఎంతవరకు గవర్నమెంట్ ఎంతవరకు చేయగలుగుతుందో అంతవరకు చేయండి, మాట్లాడదాం. ఏమాత్రం అవకాశం ఉన్నా చేద్దాం తప్పకుండా. నమస్కారం.
అన్ని దారులు మూసుకుపోలేదు. ఇప్పుడు హిట్ టీవీ ద్వారం మీకోసం తెరుచుకుంది కదా.
thanks అమ్మా.
సో మీకు ఒక ధైర్యం, ఈ ధైర్యంతో ఇలాగే
మీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నా, నాకు కూతురుంది.
వద్దు ఏం వద్దమ్మా.
మీరు అస్సలు బాధపడకూడదు. ఇంకా చూడండి, మీకు సపోర్ట్ స్టార్ట్ అయింది కదా, మీకు ఇలా సపోర్ట్ వస్తూనే ఉంటుంది. మీరు ధైర్యంగా ఉండండి, మీ పాపని బాగా చదివించుకోండి. మిమ్మల్ని చూసుకోవడానికి ఒక దేవత మీ ఇంట్లో ఉంది. ఏం బంగారం, బాగా చూసుకుంటావు కదా నువ్వు, బాగా చదువుకో, అమ్మని బాగా చూసుకో.
Thanks అనుకుంటా. Thanks అండి. Thanks అమ్మా.
ఓకే అమ్మా,
Thank you sir. చాలా చాలా thanks.
Thank you.
Thank you. మీరు ధైర్యంగా ఉండండి అమ్మా. హిట్ టీవీ నుంచి మీకు సపోర్ట్ స్టార్ట్ అయింది. మేము అందరం మీకు సపోర్ట్ చేస్తాం.
Thanks అమ్మా.
మాతో పాటు ప్రేక్షకులు కూడా మీకు సపోర్ట్ చేస్తారు. చూశారు కదా రాధిక జీవితం ఇది. మనందరం సపోర్ట్ చేస్తే తను ఒక మంచి జీవితాన్ని లీడ్ చేయగలదు. తన పాప భవిష్యత్తుకి ఒక దారి చూపించిన వాళ్ళం అవుతాం. తప్పకుండా మీరందరూ హిట్ టీవీతో కలిసి రాధికకి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కింద నంబర్ స్క్రోల్ అవుతున్నాయి, దాన్ని కాంటాక్ట్ చేసి మీ సపోర్ట్ తనకు అందించండి. ఒక్కొక్కరి సహాయం అందితే తన జీవితంలో కోల్పోయిన జీవితం ఎలాగో కోల్పోయింది, ఇక పై ఉన్న జీవితం తన ఆనందంగా తన పాపను చూసుకుంటూ హ్యాపీగా ఉండగలదనే నమ్మకం నాకు ఉంది. మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి.
ఇప్పుడు ఇలా అడుగుతున్నాను కదా, ఎవరిని నాకు వర్క్ ఇప్పించినా నేను ఇంట్లో ఉండి కష్టపడి చేస్తాను. ఎంత కష్టమైనా చేస్తాను.
ఏం వర్క్ చేయగలరు?
నేను టైపింగ్ చేస్తాను.
మరి చేతులు మీకు
పర్వాలేదు, ఎలాగైనా కష్టపడతాను. అడగడం కంటే రికార్డ్స్ రాస్తాను, అసైన్మెంట్స్ రాస్తాను, ఏ వర్క్ అయినా చేస్తాను ఇంట్లో ఉండి. కాకపోతే ఇంగ్లీష్ అంత ఫ్లూయెంట్గా రాదు, కానీ ఎలాంటి వర్క్ అయినా చూస్తాను. చూసే ప్రేక్షకులకైనా దయచేసి నాకు ఎటువంటి
వర్క్ చేయాలని ఉంది,
చేయాలని ఎంతవరకు అడగగలుగుతాం. వచ్చిన సింగిల్ రూపాయి అయినా హ్యాపీ కదా, కష్టపడితే ఆ హ్యాపీ వేరు.
కానీ మీకు బాడీ ఆరోగ్యం సహకరించాలి కదమ్మా. ఏం బాధపడకండి, మీరు తప్పకుండా ఈ ట్రీట్మెంట్లో మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు సొంత కాళ్ళ మీద ఏదైతే కలలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చుకునే సమయం ప్రారంభమైంది. సో తప్పకుండా ముందు మీ ఆరోగ్యాన్ని చూసుకొని మీరు నడవాలని నేను అంటే బాగా కోరుకుంటున్నాను. మీరు నడిస్తే చూడాలని కోరుకుంటున్నాను.
Thanks.
So అదైన తర్వాత తప్పకుండా మీరు వర్క్ చేయాలి.
మీ నోటి వల్ల నేను నడుచుకుంటూ మళ్ళీ
తప్పకుండా మీరు వర్క్ చేసి ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా ఉండాలి. ఎంతో మంది ఎన్నో ఉన్నా కూడా ఏదో లోటుగా ఉంది అని చాలా బాధపడుతూ బతుకుతూ ఉంటారు. కానీ మిమ్మల్ని చూశాక చాలా మంది వాళ్ళ జీవితం ఎంతో అదృష్టంతో కూడుకున్నదని అర్థమైంది నాకు స్పెషల్గా. సో మీరు ఎప్పుడు బాధపడకండి, హిట్ టీవీ సపోర్ట్ ఉంది. మీరు త్వరగా ఆరోగ్యంతో వచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడే రోజు రావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
చాలా చాలా thanks అండి.
Thank you.
Thanks madam. చాలా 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 హిట్ టీవీ కూడా స్పెషల్ thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నిజంగా ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు ఈ విషయము. కాల్ రాకపోతే మాత్రం నేను ఉండేదాన్నో కూడా నాకే తెలియదు.
మళ్ళీ ఇక పైన మీరు ఆ మాట అస్సలు మాట్లాడకూడదు.
నిజం. దేనికి మేడం? ఈ పాప చేత చేయించుకోవడం కరెక్ట్ కాదు కదా మేడం. చిన్న పాప కదా.
ఇంకెందుకు ఏడుస్తున్నావు?
దానికే నేను చెయ్యాలి.
సో అందుకే హిట్ టీవీ నుంచి కాల్ వచ్చింది కదా మీకు కదా. మీ ఆలోచన అంత వచ్చిన వెంటనే దేవుడు డైరెక్ట్గా రాడు కదా, మనందరికీ తెలుసు కదా.
డైవర్ట్.
మనకు సహాయం చేయడానికి దేవుడు దిగిరాడు. దేవుడు రూపంలో ఇప్పుడు మీకు ప్రస్తుతానికి హిట్ టీవీ వచ్చింది.
అదే special thanks for Hit TV. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క యాజమాన్యానికి స్పెషల్ thanks.
మీరు ధైర్యంగా ఉండండి, అంతే. మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ thank you so much.
మీ సమస్యని వాట్సాప్ లేదా ఫోన్ చేసి మాకు తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9888393336. మేం వింటాం, మీ వెంట ఉంటాం.
హిట్ టీవీ యాప్. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.